హాయ్ పిల్లలు, నేను మీ శంకర్రావు మాస్టర్. ఈరోజు మనం ఎనిమిదవ తరగతి తెలుగు వాచకంలోని ఒక మంచి పాఠ్యాంశాన్ని చదువుకుందాం. ఏమిటా పాఠ్యాంశం, ఎవరు దాని రచయితో చూద్దామా మరి?
పాఠ్యాంశంలోకి వెళ్లే ముందు పాఠ్యాంశంలో వచ్చే ముఖ్యమైన అంశాలను ఒకసారి విహంగ వీక్షణ చేద్దాం. అందులో చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, రచయిత్రి పరిచయం, ప్రక్రియ, పాఠ్యభాగం, అవగాహన ప్రతిస్పందన, వ్యక్తీకరణ సృజనాత్మకత, భాషాంశాలు, పాఠాంతాంశాలు అను తొమ్మిది అంశాలు ఉన్నాయి. ఈ తొమ్మిది అంశాలను మనం రెండు భాగాలుగా చెప్పుకోబోతున్నాం. అందులో మొదటి భాగంలో ఒక ఐదు విషయాలను మనం చెప్పుకుంటున్నాం. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటి భాగంలో పాఠ్యాంశంలోని ఐదు అంశాలు చెప్పుకోబోతున్నాం. అందులో ఒకటవది చదవండి, ఆలోచించి చెప్పండి, రెండవది ఉద్దేశం, మూడవది రచయిత్రి పరిచయం, నాలుగు ప్రక్రియ, ఐదు పాఠ్యభాగం. ఈ ఐదు అంశాలు మొదటి భాగంగా మనం చదువుకోబోతున్నాం. విద్యార్థులు, ఈ పాఠ్యాంశానికి సంబంధించి అభ్యసన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. రచయిత్రి పవని నిర్మల ప్రభావతి గురించి తెలుసుకుంటారు. జాతీయ సైనికుల దినోత్సవం గూర్చి, సైనికుల సేవల గూర్చి తెలుసుకుంటారు. కథా ప్రక్రియ లక్షణాలను అవగాహన చేసుకుంటారు. దేశభక్తిని గూర్చి అర్థం చేసుకుంటారు. సైనికుల జీవితాన్ని చూసి త్యాగగుణాన్ని పెంపొందించుకుంటారు. సైనికులను వారి కుటుంబాలను గౌరవిస్తారు. స్వార్థం పరార్థం మధ్య తేడా గుర్తిస్తారు. మంచి ఆశయాలను ఏర్పరచుకుంటారు. ఇప్పుడు మనం చదవండి, ఆలోచించి చెప్పండి అనే శీర్షికలోకి వెళదాం.
ఇక్కడ ఎదురుగా ఒక చిత్రపటంలో ఒక వృద్ధుడు, ఒక చిన్న బాలిక ఉన్నారు. బాలిక పేరు వసుధ. వసుధ అంటుంది, తాతయ్య పొద్దున్నే ఎక్కడికి వెళుతున్నావు? తాతయ్య అంటున్నాడు, ఈరోజు జనవరి పదిహేను జాతీయ సైనికుల దినోత్సవం కదా, ఆ వేడుకల్లో పాల్గొనడానికి వెళుతున్నానమ్మా. వసుధ, తాతయ్య ఎందుకు జాతీయ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటారు? తాతయ్య, మన దేశాన్ని ప్రజల్ని కాపాడడానికి ఎందరో సైనికులు తమ జీవితాలను, ప్రాణాలను త్యాగం చేశారు. వారిని స్మరించుకోవడానికి, అభినందించడానికి, సేవలను గుర్తు చేసుకోవడానికి ఈ జాతీయ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటారమ్మా. వసుధ, సైనికులు అలాంటి త్యాగాలు ఎందుకు చేస్తారు తాత? తాతయ్య, కన్న తల్లి ఉన్న ఊరు స్వర్గం కంటే గొప్పవి. సైనికులు మాతృభూమి కోసం, ప్రకృతి వైపరీత్యాల నుండి ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం తమ ప్రాణాలను సైతం అర్పించడానికి వెనుకాడరు. మనం కూడా వారి అడుగుజాడల్లో నడవాలి. వసుధ, అయితే తాతయ్య నేను కూడా వస్తాను, వెళదాం పదండి. విద్యార్థులారా, తాతయ్య వసుధ వీరిద్దరి సంభాషణ విన్నారు కదా. వీరి సంభాషణపై మనకి మూడు ప్రశ్నలు వస్తున్నాయి, చూద్దాం. ఒకటవ ప్రశ్న, పై సంభాషణ ఎవరెవరి మధ్య జరిగింది? సమాధానం, వసుధకు తాతయ్యకు మధ్య జరిగింది. రెండవ ప్రశ్న, జాతీయ సైనికుల దినోత్సవం ఎప్పుడు ఎందుకు జరుపుకుంటారు? జాతీయ సైనికుల దినోత్సవం జనవరి పదిహేనవ తేదీన సైనికుల త్యాగాన్ని స్మరించడానికి, అభినందించడానికి, వారి సేవలను గుర్తించడానికి జరుపుకుంటారు. మూడవ ప్రశ్న, మనం సైనికులు చూపిన బాటలో నడవాలి అంటారు ఎందుకు? మాతృభూమి కొరకు, దేశ ప్రజల రక్షణ కొరకు సైనికులు వెనుకాడరు కనుక మనం సైనికులు చూపిన బాటలో నడవాలి అంటారు. ఉద్దేశం. విద్యార్థులారా, ఇప్పుడు రెండో అంశంలోకి ప్రవేశించాం. విద్యార్థులు దేశ రక్షణకు అహర్నిశలు పాటుపడే సైనికుల సేవలను గుర్తించాలని, తద్వారా స్ఫూర్తిని పొంది దేశ సేవకు పూనుకోవాలని ఈ పాఠం ఉద్దేశం. అంటే బాల్య దశలో ఉన్నటువంటి విద్యార్థులు మంచి లక్షణాలు నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ పాఠ్యాంశాన్ని ఇవ్వడం జరిగిందని తెలుసుకోవచ్చు. ఇక తరువాత మూడో అంశంలోకి వెళదాం.
విద్యార్థులారా, మూడో అంశం మన రచయిత్రి లేదా కవయిత్రి పవని నిర్మల ప్రభావతి గారి గురించి పరిచయం. పవని నిర్మల ప్రభావతి గారు ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. వెంకట నరసింహారావు, సరస్వతమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త పేరు శ్రీధర్రావు. ఈమె చదివింది పదో తరగతే అయినా చేయి తిరిగిన రచయిత్రి. అనాథ, ఎదలోముళ్ళు, స్త్రీ, నాగరికత నవ్వుతోంది మొదలైన ఏడు సుప్రసిద్ధ కథా సంపుటాలు, ఉదయకిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైన పదిహేడు నవలలు ఈమె కలం నుండి జాలువారాయి. ప్రస్తుత పాఠం కథానిలయం నుండి గ్రహించబడింది. చూశారుగా విద్యార్థులు, పవని నిర్మల ప్రభావతి గారు ఒంగోలులో జన్మించారు. నరసింహారావు, సరస్వతమ్మ తల్లిదండ్రులు, శ్రీధర్రావు భర్త పేరు. చదివింది తక్కువే అయినప్పటికీ కూడా అనేక రచనలు చేసినటువంటి రచయిత్రి అని మనం తెలుసుకున్నాం. వీరి గురించినటువంటి అదనపు సమాచారం మనం అంతర్జాలం నుంచి తెలుసుకోవచ్చు. విద్యార్థులారా, కవి పరిచయం అయిపోయిన తరువాత నాలుగో అంశమైనటువంటి ప్రక్రియలోకి ప్రవేశించాం. ప్రక్రియ కథానిక. మన పాఠ్యాంశం కథానిక అనే ప్రక్రియకి చెందింది. దీని గురించి తెలుసుకుందాం. కథ, కథానిక ఈనాడు పర్యాయ పదాలుగా వాడుతున్నారు. కథానిక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని లక్ష్యం. చెప్పదలుచుకున్న విషయాన్ని పాఠకుల హృదయాన్ని హత్తుకునేలా చేస్తుంది. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవికత చిత్రణ కథానిక ప్రక్రియలో ముఖ్య భాగాలు. ఈ అంశాలన్నీ చదివాం కదా. దీని గురించి సూక్ష్మంగా ఒక మాట. కథా కథానిక ఒకటి అనుకుంటున్నారు, కానీ రెండు భిన్నమని చెప్తున్నారు. కథానిక ఒక వ్యక్తి జీవితంలో ఒక సన్నివేశాన్ని ఆధారంగా తీసుకొని కళాత్మకంగా చిత్రిస్తారు. అంతేకాకుండా ఇది క్లుప్తంగా అంటే సంక్షిప్తంగా ఉంటుంది. చెప్పదలుచుకున్న విషయాన్ని పాఠకులకి బాగా హృదయానికి దగ్గరగా ఉండేటట్లుగా చెప్తారు. దీనిలో ప్రధానమైనటువంటి విషయాలు పాత్రలు, ఆ కథకు ముందున్నటువంటి కథ నేపథ్యము, కథనము, చెప్పే విధానము, అలాగే జీవిత వాస్తవికత చిత్రణ అంటే నిజ జీవితంలో ఉన్నటువంటి సన్నివేశాన్ని చిత్రించే విధానము, ఈ ముఖ్యంగా ఉంటాయి. కథలో వీటికంటే భిన్నమైనటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. అంటే విస్తృతమైనటువంటి విషయము, అంటే కథ కథ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది అని చెప్పవచ్చు. కనుక కథా కథానిక కొన్ని భేదాలు కలిగి ఉందని మనకి దీని ద్వారా తెలుస్తుంది. విద్యార్థులారా, ఇప్పుడు మనం పాఠ్యాంశంలోకి ప్రవేశించే ముందుగా పాఠ్యాంశంలో వచ్చేటువంటి పాత్రలు ఏమిటో చూద్దాం. పాఠ్యాంశంలో ప్రధానంగా ఆరు పాత్రలు ఉన్నాయి. సుధీర్ ఒక యువకుడు, పద్మజ సుధీర్ తల్లి, రాజారావు సుధీర్ తండ్రి, వీరా లేదా వీరారావు ఐదుగురు సంతానంలో పెద్దవాడు, చంద్రమ్మ వీర తల్లి, రోసయ్య వీర తండ్రి. విద్యార్థులారా, పాఠ్యాంశాన్ని మనం ముఖ్యమైనటువంటి వాక్యాలుగా మలుచుకొని సంక్షిప్తంగా చెప్పబోతున్నాం. పాఠ్యాంశం సంక్షిప్తంగా ఒకటవ ఫలకం అంటే ఒకటవ స్లైడ్. దీనికి ఒక శీర్షిక కూడా ఇచ్చాం, సుధీర్ ఆశయం మొదట్లోనే నీరు కారిపోవడం అని. కలెక్టర్ ఆఫీసు దగ్గర జరిగే సైనికుల ఎంపికలో పాల్గొంటానంటాడు సుధీర్. మతిపోయిందా, నీకేం కర్మ అంటూ వారించింది సుధీర్ తల్లి పద్మజ. ఒక్కగానొక కొడుకువి కనుక ఆస్తి వ్యాపారం చూసుకోమని చెప్పింది పద్మజ. దేశాన్ని రక్షించడం కర్మ కాదని, గొప్ప పని అని అన్నాడు సుధీర్. విద్యార్థులు చూశారు కదా, ఈ నాలుగు వాక్యాలను బట్టి సుధీర్, సుధీర్ తల్లి వీరిద్దరి మధ్య చిన్న సంభాషణ జరిగింది. అందుట్లో సుధీర్ సైన్యంలో చేరాలని సమాయత్తమవుతున్నాడు. వద్దని వారిస్తుంది తల్లి. ఏదైనా వ్యాపారం కానీ ఇంకేదైనా కానీ చూసుకో, ఒకే ఒకడివి గనక మా ఎదురుగా ఉండు అని చెప్పి తల్లి అంటుంది. పాఠ్యాంశం రెండో భాగం సుధీర్ నమ్మకం వమ్ము చేసిన తల్లి అనేటువంటి ఫలకం చూద్దాం. నేను ధైర్యం శరీర దారుఢ్యం కలవాడినని రేపు జరిగే సైనికుల ఎంపికలకు వెళతానంటాడు సుధీర్. సుధీర్ పట్టుదల చూసి ఒకగానొక కొడుకువి, నువ్వు వెళ్ళిపోతే మా గతి ఏమిటని కన్నీళ్లు పెడుతుంది తల్లి పద్మజ. అదేమిటమ్మా అలా మాట్లాడితే మరి దేశం అని తిరిగి అంటాడు సుధీర్. తల్లిదండ్రులను నొప్పించవద్దంటుంది తల్లి పద్మజ. సుధీర్ తను పట్టినటువంటి పట్టుని కొనసాగించడానికి ప్రయత్నిస్తున్నాడు. సైన్యంలో చేరతానని, శరీర దారుఢ్యం ఉందని, ధైర్యం ఉందని చెప్తున్నాడు. సుధీర్ పట్టుదలను చూసి ఒకే ఒక కొడుకువి కాబట్టి నువ్వు వెళ్ళిపోతే మా గతి ఏంటని బాధపడుతుంది తల్లి. నేను వెళ్ళిపోకుండా ఉంటే దేశం పరిస్థితి ఏమిటి అని అంటున్నాడు సుధీర్. తల్లిదండ్రుల్ని ఎదిరించి బాధ పెట్టవద్దని తల్లి అంటుంది. పాఠ్యాంశం సంక్షిప్తంగా మూడో ఫలకంలో తండ్రితో వాగ్వాదం. సుధీర్ తల్లితో వాగ్వాదం చేశాక తండ్రితో కూడా వాగ్వాదం చేస్తున్నాడు. తండ్రి రాజారావు కూడా ఇదే వరుసలో ఇదేం పాడుబుద్ధిరా అని నిరుత్సాహపరుస్తాడు.
చదువైపోయింది, ఏదో వ్యాపారం చెయ్యి అని సలహా ఇస్తాడు రాజారావు. ఉద్యోగం తనకి ఇష్టమని, అది సైన్యంలోనే చేస్తానని అంటాడు సుధీర్ తన తండ్రి రాజారావుతో. తండ్రి కూడా సైన్యంలో వద్దని చెప్తున్నాడు. ఇతను మాత్రం నేను సైన్యంలోనే చేరతానని, ఉద్యోగమే తనకిష్టమని అంటున్నాడు. ఇక పాఠ్యాంశం సంక్షిప్తంగా నాలుగో ఫలకంలో తండ్రి మాటలతో విసుగు చెందిన సుధీర్. సైన్యంలో చేరి చస్తావా అనిన తండ్రికి సైన్యంలో చేరిన వారందరూ చావరని తన తండ్రికి ఎదురు చెప్పాడు సుధీర్. సైన్యంలో చేరితే చనిపోతావని, ఏదో ఉద్యోగం కావాలంటే నేను ఇప్పిస్తానని సుధీర్కు సర్ది చెబుతాడు తండ్రి రాజారావు. తండ్రి మాటలు విని సమాజంలో కొందరికి దేశభక్తి, ధైర్యం, సాహసం లేవు అని, స్వార్థపరులని అంటాడు సుధీర్. విద్యార్థులారా, ఇప్పటి వరకు మనం పాఠ్యాంశంలో సగభాగం లేదా ఒక అంశాన్ని పూర్తి చేశాము నాలుగు పలకాల్లో. ఇక మిగిలిన వాటిలో కథలో మరో భాగం వస్తుంది. ఇప్పుడు సుధీర్ సైన్యంలో చేరతానంటున్నాడు. తల్లిదండ్రులు వద్దని చెప్తున్నారు. సైన్యంలో చేరితే చనిపోతావని వారు నివారిస్తున్నారు. ఇతను సైన్యంలో చేరితేనే కాదు, బయట ఉన్నా కూడా చనిపోవచ్చని, కనుక నేను వెళ్ళకపోతే దేశాన్ని రక్షించేవారు లేరు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. కానీ తల్లిదండ్రులు మాత్రం ఇతన్ని సైన్యంలో చేరవద్దని, మమ్మల్ని బాధ పెట్టవద్దని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయినటువంటి పాఠ్యాంశంపై కొన్ని ప్రశ్నలు చూద్దాం. సైన్యంలోకి ఎంపికలు ఏ ఆఫీసు వద్ద జరుగుతున్నాయి అన్నాడు Sudheer. Collector office, municipal office, M R O office. సరైన సమాధానం కలెక్టర్ ఆఫీసు. సుధీర్ తండ్రి పేరు ఏమిటి? రంగారావు, సుబ్బారావు, రాజారావు. సరైన సమాధానం రాజారావు. మూడవ ప్రశ్న, సుధీర్ని సైన్యంలో చేరడానికి నీకేం కర్మ అని వారించింది ఎవరు? తల్లి, తండ్రి, మామ. సరైన సమాధానం తల్లి. నాలుగవ ప్రశ్న, ఒక్కగానొక కొడుకువి అని సుధీర్ తల్లి పద్మజ అనడం వల్ల మీకు ఏం అర్థమైంది? ఆవిడ భయపడుతుంది, ఆవిడ సంతోషపడుతుంది, ఆవిడకు ఏమీ అర్థం కావడం లేదు. సరైన సమాధానం ఆవిడ భయపడుతుంది. ఐదవ ప్రశ్న, దేశాన్ని రక్షించడం కర్మ కాదని గొప్ప పని అని సుధీర్ అనడం పట్ల మీకేం అర్థమైంది? దేశ రక్షణ బాధ్యత వ్యక్తపరిచాడు సుధీర్. దేశ రక్షణ పట్ల బాధ్యత లేని వ్యక్తి సుధీర్. దేశ రక్షణ పట్ల ఏం చేయాలో తెలియని వ్యక్తి సుధీర్. సరైన సమాధానం దేశ రక్షణ బాధ్యత వ్యక్తపరిచాడు సుధీర్. ఆరవ ప్రశ్న, సుధీర్కు ఎదురైన పరిస్థితి మీకు ఎదురైతే ఏం చేస్తారు? తెలివిగా తప్పించుకోవాలి, ముందడుగు వేయాలి, మాకు సంబంధం లేదని చెప్పాలి.
ముందడుగు వేయాలి. ఏడవ ప్రశ్న, సుధీర్కి తండ్రి రాజారావుకు రాజారావు ఏ పని ఇప్పిస్తానన్నాడు? వ్యవసాయం, ఉద్యోగం, వ్యాపారం. సరైన సమాధానం ఉద్యోగం. ఎనిమిదవ ప్రశ్న, ప్రస్తుత పాఠ్యభాగ రచయిత ఎవరు? పవని నిర్మల ప్రభావతి గారు. విద్యార్థులారా, తిరిగి పాఠ్యాంశంలోకి వెళదాం. పాఠ్యాంశం సంక్షిప్తంగా ఐదవ భాగం ఉదయించిన వీరుడు అనే పలకం. ఐదుగురు సంతానం ఉన్న చంద్రమ్మ రోసయ్య దంపతుల కుటుంబంలో పెద్ద కొడుకు వీరారావు మంచి జీతం కోసం సైన్యంలో చేరతానంటాడు. నిజమేనా అని అడిగిన తల్లితో వివరాలన్నీ తెలుసుకున్నానని, నాకు అర్హతలు అన్నీ ఉన్నాయని అధికారులు చెప్పారని అంటాడు వీర. తన జీతం ఇంటికి నాన్నకు ఆసరాగా ఉంటుందని, దేశానికి సేవ చేసే అవకాశం కూడా అని అంటాడు వీర. సంతోషించిన చంద్రమ్మకు యుద్ధ ప్రమాదాలు గుర్తొచ్చి గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్లు అవుతుంది. విద్యార్థులారా, ఈ ఫలకంలో మనం మరో కుటుంబంలో జరుగుతున్నటువంటి మాటల్ని వింటున్నాం. అందుట్లో వీరారావు అనేటువంటి ఐదుగురు సంతానం ఉన్నటువంటి కుటుంబంలో ఒక పెద్దవాడు, చంద్రమ్మ రోసయ్య దంపతుల కుమారుడు, తను కూడా సైన్యంలో చేరడానికి సమాయత్తమవుతున్నాడు. ఇంటికి కుటుంబానికి ఆసరాగా ఉద్యోగం ఉంటుందని, దేశానికి సేవ చేసినట్లని కూడా అంటున్నాడు. తల్లి సంతోషించింది. కానీ యుద్ధం వల్ల ప్రమాదం సంభవిస్తే అని అనుమానం కలిగి ఆవిడికి కొంచెం గుండెలో ముళ్ళు కుచ్చుకున్నట్టుగా అవుతుంది అని చెప్పి తెలుస్తుంది. ఇక పాఠ్యాంశం సంక్షిప్తంగా ఆరో ఫలకం చూద్దాం. వీరా చేరిక, మీసం మెలేసిన రోసయ్య. వీరా సైన్యంలో చేరాడు, తండ్రి రోసయ్య మీసం మెలేశాడు అని చెప్తున్నారు. చంద్రమ్మ అనుమానాలను పటాపంచలు చేస్తూ యుద్ధంలో కాకపోతే ఎక్కడైనా చస్తామని అంటాడు కుమారుడు వీర. పస్తులతో చచ్చే కంటే ఉన్నన్నాళ్ళు హాయిగా ఉండి దేశం కోసం చావడం కంటే గొప్పేముంటుంది అని కూడా అంటాడు వీర. కొడుకు ధైర్యం చూసి మురిసిపోతూ తండ్రి రోసయ్య మీసం మెలేస్తాడు. ఆ ధైర్యం తనదేనని, లక్షల ఖరీదు చేసే మాటలు తన కొడుకు అన్నాడని అంటాడు. దేశం కోసం యువకులు శ్రమించాలంటాడు రోసయ్య. చంద్రమ్మకు సంతోషం దుఃఖం ఒకేసారి కలుగుతాయి. విద్యార్థులు ఈ నాలుగు వాక్యాలు చూశారు కదా. అమ్మకు కలిగినటువంటి అనుమానాలను పటాపంచలు చేస్తూ, అంటే అవన్నీ సరైనవి కాదని చెప్తూ అక్కడ కాకపోతే ఇంకెక్కడైనా కూడా చనిపోతామని చెప్తాడు వీర. అంతేకాదు, డబ్బు లేకుండా తిండికి మనం పస్తులు పడుతూ చనిపోయే కంటే దేశం కోసం చనిపోవడం చాలా గొప్ప విషయం అంటాడు. అలాగే కొడుకు యొక్క ధైర్యం చూసి రోసయ్య మెచ్చుకుంటూ తన మీసం మెలేసి ఈ గుణం నా నుంచే కుమారుడికి వచ్చిందని చెప్తాడు. అంతేకాకుండా యువకులంతా కూడా ఇలాగే ఆలోచించాలని రోసయ్య అంటాడు. చంద్రమ్మకు మాత్రం ఇంకా సంతోషం దుఃఖం అనేటువంటివి తొలగిపోలేదు. అంటే ఉద్యోగం వచ్చిందే వస్తుంది అనే సంతోషము, ప్రాణం పట్ల కొంచెం అంటే ప్రమాదం ఉందనేటువంటి భావన కొంచెం బా బాధను కలిగించేటువంటిదిగా ఉన్నది. పాఠ్యాంశం సంక్షిప్తంగా ఏడవ ఫలకం. సుధీర్ వీరలు వృత్తులలో స్థిరపడడం. పదేళ్లు గిర్రున తిరిగాయి. సుధీర్ వ్యాపారంలో స్థిరపడ్డాడు. దేశ సేవలో పాల్గొనలేకపోయాననే బాధ మిగిలింది. సుధీర్ను చూసి తల్లిదండ్రులు పద్మజ, రాజారావులు సంతోషంగా కాలం గడుపుతున్నారు. వీర సైన్యంలో చేరి చక్కగా పనిచేస్తూ అనేకానేక భాషలు అనర్గళంగా నేర్చుకున్నాడు. విద్యార్థులారా, మనం వీర సుధీర్ గురించి ముందు ఫలకంలో చదివాం. ఇద్దరు కూడా వీర సైన్యంలో చేరాడు, సుధీర్ మాత్రం వ్యాపారంలో స్థిరపడ్డాడు. కాకపోతే సుధీర్ మనసులో సైన్యంలో చేరలేదని కొంచెం బాధ ఉంది. ఇప్పుడు ఎనిమిదో ఫలకంలో వీరాకు సెలవుల్లోనే పిలుపు రావడం అనేటువంటి విషయాన్ని చూద్దాం. సెలవుల్లో ఇంటికి వచ్చే ప్రతిసారి కుటుంబ సభ్యులకు కావలసిన వస్తువులను తీసుకొస్తున్నాడు వీర. ఒకసారి సెలవులకు వచ్చిన వీర ఆరు బయట పడుకుని తను చేసిన పనులకు ఎంతో సంతృప్తి అనుభవించాడు. అంతలోనే హైకమాండ్ నుండి వెంటనే పిలుపు వచ్చింది. యుద్ధానికి వెళ్ళిన వీర మరలా తిరుగురా తిరిగి రాలేదు. అంటే సైనికులకు వచ్చే సెలవులు సంవత్సరానికి ఒకసారి వస్తాయి. ఆ సెలవుల్లో ఇంటికి వస్తూ తల్లిదండ్రులకు బహుమానాలు, చెల్లెళ్లకు తమ్ముళ్లకు కావలసినటువంటి వస్తువులు తీసుకురావడం, అలాగే కుటుంబానికి కావలసినటువంటి ఇంటిని నిర్మాణం చేయించడం, ఇవన్నీ చేసి ఆయన సంతృప్తిని అనుభవించాడు వీర. కానీ సెలవులు ముగియకుండానే సైన్యం నుంచి కబురు వచ్చింది. వెంటనే వెళ్ళాడు, యుద్ధంలో పాల్గొని వీరమరణం పొందాడు అని మనకి ఈ ఫలకం ద్వారా తెలుస్తుంది. విద్యార్థులారా, వీరా చిత్రపటం, దానికి ముందు నిజంగా మన సైన్యంలో పనిచేసినటువంటి ముగ్గురు సైనిక దళ అధికారుల చిత్రపటాలు ఉన్నాయి. వారు కూడా విధి నిర్వహణలో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వారు. అలాంటి సందర్భంలో ఇలా గౌరవ వందనం చేసి సైనికులు, ప్రజలు, పౌరులు కూడా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇలాంటివి మీరు టీవీల్లోనూ న్యూస్ పేపర్లలోనూ చూసే ఉంటారు. ఇక పాఠ్యాంశంలోకి వెళదాం. పాఠ్యాంశం సంక్షిప్తంగా తొమ్మిదవ ఫలకం, వీరమరణం శ్రద్ధాంజలి చంద్రమ్మ వీరమాత. అంటే వీరారావు లేదా వీర మరణించాడు, శ్రద్ధాంజలి వహి ఘటించారు, చంద్రమ్మను వీరమాత అని పొగిడారు అని విషయాలు మనం ఇక్కడ చూస్తాం. వీర శ్రద్ధాంజలి సభ అతని గ్రామంలో పెట్టగా సుధీర్, రాజారావు, ముఖ్య అతిథిగా పద్మజ వచ్చారు. వీరా గురించి సభాధ్యక్షుడు చెప్పిన మాటలు పద్మజ హృదయాన్ని పిండేశాయి. వీరా చాలా గొప్పవాడని, అతని తల్లి చంద్రమ్మ వీరమాతని, జిజియాభాయ్ వంటిదని సుధీర్ తల్లి పద్మజ సభలో మాట్లాడింది. వీరా తల్లి తల్లిదండ్రులను వేదికపైకి పిలిచి అందరూ ధైర్యాన్ని నింపారు. వారికి కొంత ఆర్థిక సహాయం చేశారు. వీరా త్యాగాన్ని అందరూ కొనియాడారు. విద్యార్థులు, ఈ వాక్యాల్లో వీరా చనిపోయినాక ఒక శ్రద్ధాంజలి సభ పెట్టారని తెలుస్తుంది. దానికి సుధీర్, సుధీర్ తండ్రి, సుధీర్ తల్లి హాజరయ్యారని తెలుస్తుంది. ఎవరైతే సైన్యంలోకి వద్దన్నారో సుధీర్ని వాళ్ళు కూడా వచ్చారు. సభాధ్యక్షుడి మాటలు విని సుధీర్ తల్లికి బాధ కలిగింది. అలాగే ఆవిడ మాట్లాడినప్పుడు చంద్రమ్మ వీరమాత అని అంటూ శివాజీ తల్లి జిజియాబాయిలాగా వీరత్వాన్ని నూరిపోసి కొడుకుని యుద్ధానికి పంపిందని మెచ్చుకుంది. అలాగే అందరితో పాటుగా కొంత ఆర్థిక సహాయం మొదలుకొన్నటువంటివన్నీ చేసి ధైర్యాన్ని నింపి వారందరూ కూడా వీర త్యాగాన్ని కొనియాడడం జరిగింది. పాఠ్యాంశం సంక్షిప్తంగా పదవ ఫలకంలోకి వెళదాం. దేశ రక్షణకై వెనుదిరగని కుటుంబం అనేటువంటిది దీని శీర్షిక. ఆ రోజు రాత్రి చంద్రమ్మ రోసయ్యలు తమ కుమారుని తలుచుకొని బాధపడ్డారు. మన బిడ్డ బతికి నాలుగు రోజులు మన రుణం తీర్చుకోవడమే కాకుండా దేశ సేవలో పాల్గొని ప్రజల గుండెల్లో నిలిచిపోయాడని చంద్రమ్మ అన్నది. తల్లిదండ్రులు తమ పిల్లలు వాళ్ల వద్ద ఉండాలనుకుంటే ఎలా? దేశాన్ని రక్షించేవారు ఎవరు? ఈ విధంగా చంద్రమ్మ ఆలోచించింది.
చంద్రమ్మ తన భర్తతో, మన రెండో అబ్బాయిని కూడా సైన్యంలో చేరుద్దాం, దేశ రక్షణలో భాగస్వామిని చేద్దాం అంటూ గుండెల్లోని బరువుని దింపుకుంది. కనుక విద్యార్థులారా, ఈ కుటుంబం ఒక కుమారుణ్ణి కోల్పోయినప్పటికీ కూడా వారి యొక్క ఆలోచన ధోరణిని మనం గమనించవచ్చు. సాక్షాత్తుగా ఏ తల్లి అయితే భయపడిందో ఆవిడే మరో కుమారుణ్ణి కూడా సైన్యంలో చేర్చాలని, దేశ రక్షణలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, అలా చేయకపోతే దేశ రక్షణను ఎవరు చూస్తారని ఆలోచన చేసింది. అంతేకాకుండా భర్తతో రెండవ కుమారుణ్ణి కూడా సైన్యంలోకి పంపాలని ఆవిడ అంటూ తన బాధను మర్చిపోయే ఆలోచన చేసింది. పాఠ్యాంశాన్ని పది పలకాల్లో ముఖ్యమైన వాక్యాలుగా చదివాం కదా. ఇక ఇప్పుడు పాఠ్యభాగ సారాంశాన్ని చూద్దాం. సుధీర్ సైన్యంలో చేరాలనుకున్నాడు. తల్లిదండ్రులు నిరాకరించారు. ఒకే కొడుకువి కనుక వెళ్ళవద్దన్నారు. ఏదైనా వ్యాపారం చూసుకోమన్నారు. అంతగా కావాలంటే ఉద్యోగం ఇప్పిస్తామన్నారు. వీరారావు సైన్యంలో చేరతానన్నాడు. కుటుంబానికి దేశానికి ఉపయోగమన్నాడు. తల్లి సందేహించినా తండ్రి ప్రోత్సహించాడు. వీరా సైన్యంలో చేరి సమర్థవంతంగా పనిచేశాడు. కుటుంబానికి దేశానికి ఉపయోగపడ్డాడు. విధి నిర్వహణలో మాతృభూమి కోసం ప్రాణాలను అర్పించాడు. తల్లి మొదట బాధపడినా అర్థం చేసుకుని రెండవ కుమారుని కూడా దేశ సేవకు పంపించాలని నిర్ణయించుకున్నది. విద్యార్థులారా, ఈ పాఠ్యాంశం సారాంశాన్ని సంక్షిప్తంగా మనం ఇలా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు విన్న సారాంశాన్ని పాఠ్యాంశాన్ని ఆధారంగా మూల్యాంకనాన్ని పూర్తి చేద్దాం. పాఠ్యభాగ మూల్యాంకనం. వీరారావు కుటుంబంలో ఎంతమంది సంతానం? ఒక్కరే, ఐదుగురు, ఏడుగురు. సరైన సమాధానం ఐదుగురు. రెండవ ప్రశ్న, సుధీర్ ఏ వృత్తిలో స్థిరపడ్డాడు? వ్యవసాయం, ఉద్యోగం, వ్యాపారం. సరైన సమాధానం వ్యాపారం. మూడవ ప్రశ్న, వీరారావు ఐదుగురు సంతానంలో ఎన్నవవాడు? ఒకటవ, మూడవ, ఐదవ.
ఒకటవ వాడు. నాలుగవ ప్రశ్న, వీరారావు తల్లిదండ్రులు ఎవరు? రోసయ్య చంద్రమ్మ, రాజారావు పద్మజ, వెంకటరావు శిరీష. సరైన సమాధానం రోసయ్య చంద్రమ్మ. ఐదవ ప్రశ్న, కొడుకు మాట విని మీసం మెలేసింది ఎవరు? రాజారావు, రమణయ్య, రోసయ్య. సరైన సమాధానం రోసయ్య. ఆరవ ప్రశ్న, లక్షలు ఖరీదైన మాటలు ఎవరివి? రోసయ్య మాటలు, రాజారావు మాటలు, వీరారావు మాటలు. సరైన సమాధానం వీరారావు మాటలు. ఏడవ ప్రశ్న, ఉద్యోగ జీతం వలన ఊరట కలగడం, యుద్ధం వలన ప్రాణ నష్టం గుర్తుకు వచ్చి సంతోషం దుఃఖం ఒకేసారి ఎవరికి కలిగాయి? పద్మకు, చంద్రమ్మకు, రాజారావుకు. సరైన సమాధానం చంద్రమ్మకు. ఎనిమిదవ ప్రశ్న, దేశం కోసం చావడం కంటే గొప్పేముంది అనే మాటలను సమర్థిస్తారా? అవును, కాదు. సరైన సమాధానం అవును. తొమ్మిదవ ప్రశ్న, వీర మరణంను చూసి తల్లిదండ్రులు భయపడిపోయారా? అవును, కాదు. సరైన సమాధానం కాదు. పదవ ప్రశ్న, ప్రస్తుత పాఠ్యభాగ రచయిత్రి పవని నిర్మల ప్రభావతి ఎక్కడ జన్మించారు? జవాబు ప్రకాశం జిల్లా ఒంగోలులో. విద్యార్థులు, ఇప్పటి వరకు పాఠ్యాంశంలోని తొమ్మిది అంశాలలో ఐదు అంశాలను మీరు విన్నారు. ఇక తరువాతి భాగంలో మిగిలిన నాలుగు అంశాలను చదువుకుందాం.